Good morning friends, Madhusudan Gutti ఛానల్కు స్వాగతం. ఆపరేషన్ సింధూర్ విజయవంతమైంది. పహల్గాంలోని ఉగ్రవాద దాడికి ప్రతీకారంగా పాకిస్తాన్లోని ప్రాంతాలలోనూ పీఓకేలోని కొన్ని ప్రాంతాలలో ఉన్న ఉగ్రవాద శిబిరాలపై పాకిస్తాన్ ప్రజలకు ఏమాత్రమో హాని జరగకుండా ఖచ్చితంగా ఉగ్రవాద శిబిరాలపై దాడులు నిర్వహించి దాదాపు ఈ శిబిరాలన్నింటినీ కూడా నేలమట్టం చేశారు. ఇందుకు గాను భారత ఆర్మీకి నా హ్యాట్స్ ఆఫ్. ఇక్కడ ముఖ్యంగా భరతమాత ముద్దు బిడ్డలైన మన భారత మహిళా రత్నాలు కల్నల్ సోఫియా ఖురేషీ గారికి, వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ గారికి నా ప్రత్యేక అభినందనలు. వీరిద్దరి తెగువ సాహసము చూస్తుంటే మనకు ఆనాటి ఝాన్సీ లక్ష్మీబాయి గారు, రాణి రుద్రమదేవి గారు వాళ్ళల్లో మనకు కనిపిస్తున్నారు. అందుకే వారికి, ఈ భారత మహిళా రత్నాలకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఆ తర్వాత జరిగిన యుద్ధంలో మన భారత ఆర్మీ వీరోచితంగా పోరాడి పాకిస్తాన్ వైమానిక శిబిరాలను, కరాచీ పోర్ట్లను నాశనం చేసింది. దాంతో పాకిస్తాన్ వెన్నులో వణుకు పుట్టి దిగి వచ్చి కాళ్ళబేరానికి వచ్చి కాల్పుల విరమణకు ముందుకొచ్చింది. Narendra Modi గారు కూడా కాల్పుల విరమణకు అంగీకరించారు. ఇంతవరకు బాగానే ఉంది. ఇక అసలు విషయంలోకి వెళ్దాము. అసలు విషయంలోకి వెళ్లే ముందు ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేసి నా ఛానల్ను మరింత ప్రోత్సహిస్తారని, ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ అసలు సమస్య ఏమిటి అంటే, మనకున్న సమస్య సరిహద్దు అవతల కాదు, సరిహద్దు లోపలే ఉంది. తీవ్రవాదానికి మద్దతిచ్చే దేశద్రోహులు, పాక్ మద్దతుదారులు దేశం లోపలే ఉన్నారు. పాకుకు మద్దతుగా మాట్లాడిన రాజకీయ నాయకులను, యుద్ధానికి సంబంధించి, ఆపరేషన్ సింధూర్కి సంబంధించి వ్యంగ్యంగా మాట్లాడిన రాజకీయ నాయకులను మనం ఈ మధ్య పత్రికల్లో విన్నాము, టీవీల్లో కూడా చూశాము. అందుకే మన deputy chief minister Pawan Kalyan గారు పాకిస్తాన్కు సపోర్ట్ చేస్తే, పాకిస్తాన్కు మద్దతుగా మాట్లాడితే, పాకిస్తాన్కు మద్దతు ఇచ్చేటట్లయితే భారత్లో మీరు ఉండడం ఎందుకు, పాకిస్తాన్కు వెళ్ళిపోండి అని ఆవేశంగా మాట్లాడారు. మరి ఆయన ఆవేశంలో అర్థం లేదా? ఆయన మాటల్లో ఒక ఆవేదన ఉంది.
అందుకే అంత ఆవేశంగా ఆయన మాట్లాడారు. మరి ఈ మాటలకి సంబంధించి కూడా, ఈ Pawan Kalyan గారి వ్యాఖ్యలకి సంబంధించి కూడా ఒక రోత పత్రికలో రోత రాతలు వచ్చాయి, ఒక రోత టీవీలో రోత వ్యాఖ్యానాలు కూడా వచ్చాయి. మనం ఆ రోత మీడియాను అంతగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు, వదిలేయండి. ఇక్కడ ఒక విషయం, యుద్ధము ఆగిపోయిన తరువాత దాదాపు 12 మంది తీవ్రవాదులు కావచ్చు, పాక్ మద్దతుదారులు కావచ్చు, పాక్ గూఢచారులు కావచ్చు, లేదా పాక్కు మన రహస్యాలను చేరవేస్తున్న దాదాపు 12 మందిని వివిధ ప్రాంతాలలో మన పోలీసులు అరెస్ట్ చేశారు. ఇలా తీవ్రవాదులు కానీ పాక్ మద్దతుదారులను, పాక్ గూఢచారులను అరెస్టులు చేయడం అనేది ఈనాటిది కాదు. కొన్ని సంవత్సరాల నుంచి అక్కడక్కడ పాక్ మద్దతుదారులు, పాక్ గూఢచారులు, పాకిస్తాన్కు రహస్యాలు చేరవేసే వ్యక్తులను మన భద్రతా సిబ్బంది కావచ్చు, మన పోలీసులు అరెస్టులు చేస్తూనే ఉన్నారు. అందుకే ఆపరేషన్ సింధూర్ ఆగిపోలేదు. ఆపరేషన్ సింధూర్ను కొనసాగించండి. కానీ ఆ కొనసాగింపు ఈసారి సరిహద్దు అవతల కాదు, సరిహద్దు లోపల ఉన్న తీవ్రవాదులను గుర్తించి, పాక్ మద్దతుదారులను గుర్తించి, అందుకే ఆపరేషన్ సింధూర్ను భారత సరిహద్దు లోపల కొనసాగించండి. జాతీయ భద్రతకు ముప్పు కలిగించే దేశ ద్రోహులు కొంతమంది సరిహద్దు లోపల కూడా ఉన్నారు. వారిని పూర్తిగా ఏరివేయడం కోసమైనా కూడా ఈ ఆపరేషన్ సింధూర్ను సరిహద్దు లోపల మనము కొనసాగించి తీరాలి. మన ఇంటెలిజెన్స్ వ్యవస్థను, నిఘా వ్యవస్థను మరింతగా పటిష్టపరచవలసిన అవసరము ఇక్కడ ఎంతైనా ఉంది. పహల్గాం దాడి ఘటనలో ఇంటెలిజెన్స్ వైఫల్యము ఉంది అని కూడా కొన్ని విమర్శలు ఇక్కడ వచ్చాయి. అందుకే ఇంటెలిజెన్స్ వ్యవస్థను, నిఘా వ్యవస్థను పటిష్టపరచవలసిన అవసరము ఎంతైనా ఉంది. స్లీపర్ సెల్స్ జాతీయ భద్రతకు చాలా డేంజర్ అయిన వ్యక్తులు. ఈ స్లీపర్ సెల్స్ పైన దృష్టి సారించండి. పాకిస్తాన్ తీవ్రవాదులు, పాకిస్తాన్ మద్దతుదారులు, పాకిస్తాన్కు మన రహస్యాలను చేరవేసే గూఢచారులు యూట్యూబర్స్గా, సెక్యూరిటీ గార్డ్స్గా, ఉద్యోగస్తులుగా, వ్యాపారస్తులుగా, విద్యార్థులుగా ఇక్కడ చలామణి అవుతున్నారు. ఈ స్లీపర్ సెల్స్ను గుర్తించవలసిన అవసరము ఎంతైనా ఉంది.
దీనికి మంచి ఉదాహరణ ఈ మధ్యనే ఒక యూట్యూబర్, హర్యానాకు సంబంధించిన జ్యోతి మల్హోత్రా. అందుకే నిఘా వ్యవస్థను మరింత పటిష్టపరచవలసిన అవసరము ఎంతైనా ఉంది. ముఖ్యంగా గల్ఫ్ దేశాలకు, పాకిస్తాన్కు వెళ్ళి వచ్చే ప్రయాణికుల పైన కొంత దృష్టి సారించవలసిన అవసరం ఉంటుంది. ఈ గల్ఫ్ దేశాలకు కానీ పాకిస్తాన్కు కానీ వెళ్ళి వచ్చే వ్యక్తులపైన కొంత నిఘా పెట్టాలి. భారత్లో వారి కార్యకలాపాలపైన కొంచెం దృష్టి కేంద్రీకరించి ఇంకొంత నిఘా పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ విధంగా గల్ఫ్ దేశాలకు, పాకిస్తాన్కు తరచుగా వెళ్ళి వచ్చే వ్యక్తులు ఎవరు, ఎక్కడ ఉంటారు, భారత్లో వారి కార్యకలాపాలు ఏమిటి, వారు ఏ పని మీద పాకిస్తాన్కు వెళ్ళి వచ్చారు, ఇలాంటి విషయాలపైన కొంచెము దృష్టి కేంద్రీకరించి నిఘా పెట్టవలసిన అవసరము మన ఇంటెలిజెన్స్ వ్యవస్థ పైన ఉంది. అంతేకాదు, మనకు సుదీర్ఘ తీర ప్రాంతము ఉంది. దాదాపు 2000 కిలోమీటర్ల పైన మనకి తీర ప్రాంతం ఉంది. మన ఆంధ్రప్రదేశ్లోనే దాదాపు 975 కిలోమీటర్ల మేర తీర ప్రాంతం ఉంది. మరి ఇంత సుదీర్ఘ తీర ప్రాంతం ఉన్న మన భారతదేశ భద్రత ఎప్పటికీ కొంచెం ముప్పుగానే ఉంటుంది. అందుకే ఎల్లవేళలా ఈ తీర ప్రాంతం పైన నిఘా మరింతగా పెంచవలసిన అవసరము ఇక్కడ ఎంతైనా ఉంది. అందుకే శ్రీ Pawan Kalyan గారు ఆ మధ్యన కాకినాడ పోర్టు విషయంలో, బియ్యం స్మగ్లింగ్ విషయంలో ఒక మాట అన్నారు. ఆ మాటను ప్రజలు మర్చిపోయి ఉండొచ్చు. అప్పట్లో ఆ మాటలను చాలా తేలికగా తీసి పారేశారు. కానీ అప్పట్లో Pawan Kalyan గారు అన్న మాటలు పచ్చి నిజం. కానీ అప్పట్లో Pawan Kalyan గారు అన్న ఆ మాటలు ఇప్పుడు అక్షరాలా నిజమయ్యాయి. ఆ మాటలు మన విజయనగరం జిల్లాలోనే ఈ మధ్యనే బయటపడింది. స్మగ్లింగ్ యథేచ్ఛగా జరిగితే దిగుమతి జరిగే అవకాశం లేదా? తీవ్రవాదులు షిప్పుల్లో వచ్చి ప్రజలను కాల్చి చంపినా అడిగే దిక్కు లేదు అని ఆనాడు Pawan Kalyan గారు అన్న మాటలు అవి. ఆ మాటలు ఆయన ఊరికే సాదాసీదాగా అనలేదు. మన జాతీయ భద్రతను దృష్టిలో పెట్టుకొని, దేశ భద్రతను దృష్టిలో పెట్టుకొని ఎంతో ముందు చూపుతో అన్న మాటలు అవి. అప్పట్లో చాలామంది చాలా తేలికగా తీసిపారేశారు. Pawan Kalyan గారు అన్న మాటలను అంత తేలికగా తీసిపారేయడానికి వీలు లేదు, అంత తేలికగా కొట్టిపారేయడానికి కూడా వీలు లేదు. అందుకే ఇకనైనా తీర ప్రాంతాలపై దృష్టి కేంద్రీకరించి ఇలాంటి తీవ్రవాదులను, దేశం లోపల ఉన్న పాక్ మద్దతుదారులను గుర్తించి ఏరి పారేయడానికి తగిన చర్యలను చేపట్టండి. అందుకే మన ప్రధానమంత్రి Narendra Modi గారిని, కేంద్ర హోమ్ మినిస్టర్ అమిత్ షా గారిని ఈసారి ఆపరేషన్ సింధూర్ సరిహద్దు వెలుపల కాదు, సరిహద్దు లోపల కొనసాగించండి. తీవ్రవాదులు దేశం లోపల ఎక్కడ ఉన్నా ఏరిపారేయండి. ఈ చర్యలు తాత్కాలికం కాదు. తీవ్రవాదులకు, పాకిస్తాన్కు మద్దతిచ్చే వారికి, పాక్ గూఢచారులను, పాకిస్తాన్కు సమాచారం చేరవేసే వ్యక్తులను గుర్తించి ఏరిపారేయండి. దేశం లోపల ఉన్న శత్రువులే మనకి ఎక్కువ ప్రమాదకారి. దేశం బయట ఉన్న శత్రువులను మనం ఎదుర్కోగలుగుతున్నాము, కానీ దేశం లోపల ఉన్న శత్రువులు మనకు వెన్నుపోటు పొడుస్తున్నారు. దేశం లోపల ఉన్న ఈ శత్రువుల సహకారం లేకుండా బయట నుంచి వచ్చే తీవ్రవాదులు ఏమీ చేయలేరు. లోపల ఉన్న ఈ శత్రువుల సహకారం ఉంటేనే తీవ్రవాదులు దాడి చేయగలుగుతున్నారు. లోపల ఉన్న ఈ శత్రువులను పూర్తిగా ఏరి పారేయండి. ఇందుకోసము తగిన కార్యాచరణను రూపొందించుకోండి. ఈ విషయంలో వ్యతిరేక రాజకీయ పార్టీల నుంచి విమర్శలు రావచ్చు, తీవ్ర ఒత్తిడులు కూడా రావచ్చు. కానీ ఇది మన దేశ భద్రతకు సంబంధించిన విషయం కాబట్టి ఇలాంటి విమర్శలను, ఇలాంటి ఒత్తిడులను మన ప్రభుత్వాలు పట్టించుకోవాల్సిన అవసరము లేదు. జై హింద్. ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నమస్తే ఫ్రెండ్స్.